మనం తినేటువంటి ఆహారం శుభ్రంగా తీసుకోవాలి. వాటితో పాటుగా ఇంటి చుట్టుముట్టు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా మనం శుభ్రంగా ఉండాలని మీకు తెలియపరుచుకుంటూ ఈ యొక్క పాల్ పాల్కొండ గ్రామంలో రోడ్ల పోటీ ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలి గ్రామాన్ని. నా ఇంటి చుట్టుముట్టు శుభ్రంగా ఉంచుకుంటా పక్కింటి ముందర చెత్త వేస్తుంటే ఊరదు, ఈ గ్రామం మనది అన్నటువంటి భావనతో ఉండాలని మీకు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరూ మరి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా చేసుకోవాలి, పరిశుభ్రంగా గ్రామాన్ని ఉంచుకోవాలి. వాటితో పాటుగా ఈగల దోమలను తరిమేయాలంటే మనం శుభ్రంగా మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే ఈగల దోమలు మరి తగ్గేటువంటి అవకాశం ఉందని మీతో తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరూ మరి ఈ దోమకాట ద్వారా ద్వారా ఎలాంటి రోగాలు వస్తావో లక్ష్మణ్ ఒక పాట ద్వారా మీకు వివరిస్తారు.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
స్వచ్ఛ భారత్కు మనము చేయూతానిద్దాము.
మారుదాం మారుదాం
మారుదాం మనమంతా మారుదాం, చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలు.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
ఎటువంటి రోగాలు మనకు రావు, ఆరోగ్యంగా మనమంతా
వస్తా అని చెప్పిన ఇంకా మేము కొడుకు వస్తా అని చెప్పిన ఇంటికి ఇంటికి అని చెప్పిన నేను. ఇంటికాడ ఉన్నాడు.
ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు.
ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు, ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు.
వ్యక్తిగత మరుగుదొడ్డి మనము నిర్మించుకుంటే పన్నెండు
వేల రూపాయలిచ్చి ప్రభుత్వము
మనకు సాయపడుతుంది,
ప్రభుత్వము మనకు సహాయపడుతుంది, ప్రభుత్వము మనకు సహాయపడుతుంది.
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు అసలు రావు,
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలే అసలు రావు.
సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు.
అరే మారుదాం మారుదాం మారుదాం,
మనమంతా మారుదాం,
అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలు.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్మించుకుంటే బట్టాలు తికే బాసన్లు దోమ నీళ్లు ఇంకుడు గుంతలోనే ఇంకిపోవు రోరన్నా.
ఇంకుడు గుంతలోనే ఇంకిపోవు రోరన్నా.
ఇంకుడు గుంతలోన ఇంకిపోవు ఓరన్నా.
ఇంకుడు గుంతలు ఉంటే నీటి ఊట పెరుగును, ఒక్కొక్క నీటి బొట్టు ఓరన్న రేపటి తరానికి దాచిపెట్టు మాయన్న.
రేపటి తరానికి దాచిపెట్టు మాయన్న.
రేపటి తరానికి దాచిపెట్టు మాయన్న, రేపటి తరానికి దాచిపెట్టు మాయన్న.
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలు
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలిచ్చి
ఆర్థిక సహాయము అందించే ప్రభుత్వము.
మారుదా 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 మనమంతా మారుదా, అందమైన భారతాన్ని కోరుదా.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్ల తెలంగాణ బిడ్డలు.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ.